దేవుని యొక్క వాక్యాన్ని ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు మనకొరకు ఏదైతే ఏర్పాటు చేసినా యొక్క వాక్య భాగంలో పెడదాం యహోశుభ గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం నుంచి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు యహోశివ గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం నిన్ను విడువను నిన్ను ఎడబాయను నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము అనేటువంటి మాటని మరి అక్కడ యహోశివ గ్రంథంలో మోసే చనిపోయిన తర్వాత దేవుడు యహోశివతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం పిల్లలు ఎందుకు మోసేతో మోస చనిపోయిన తర్వాత మరి యహోశువాతో ఈ రీతిగా మాట్లాడుతున్నాడంటే అప్పటి వరకు నాయకత్వపు బాధ్యతలు నాయకత్వపు మరి భారం అంతా కూడా మోసం మీద మోపబడింది కానీ ఇప్పుడు చూస్తే మోస మృతి నొందిపోయాడు యహోశువా మరి అన్ని లక్షల మంది ప్రజలకి నాయకత్వం వహించాల్సిన పరిస్థితి వచ్చింది ఎవరి ఎవరైనా సరే పెద్ద వాళ్ళు ఉన్నప్పుడు చిన్నవాళ్ళు సూ సూపర్వైజింగ్ చేయడం కానివ్వండి బాధ్యత తీసుకోవడం కానివ్వండి సహజం చేయగలరు ఎందుకంటే వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారే నాయకులు ఉన్నారులే వాళ్ళు చూసుకుంటారు అనేటువంటి ధీమా ధైర్యం ఉంటుంది కానీ ఏహో షో పరిధి చూసినట్టయితే ఇక్కడ ఎవరూ లేరు ఒంటరిగా ఉంటా ఉన్నాడు కాలంలో ఉంటా ఉన్నాడు అందుగురించి ఒకవేళ మరి ఇంతమంది ప్రజలను నడిపించడానికి ఎక్కడైనా ఇబ్బంది పడతాడేమో ఎక్కడైనా సరే మరి ఏదన్నా భయపడతాడేమో అనే ఉద్దేశంతో దేవుడు ధైర్యపరచడానికి ఏహో షో అని మాట్లాడుతున్న మాట ఏంటంటే నిన్ను విడవను నిన్ను అడబాయను నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అనేటువంటి మాటను మాట్లాడుతున్నాడు స్తోత్రం గాక ద్వితీయ దేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచ్చినట్టయితే దీంట్లో ఒక మాట రాయబడుతుంది పిల్లలు ఏంటంటే భయపడకుడి వారిని చూచి దిగులు పడకుడి నీతో కూడా వచ్చివాడు నీ దేవుడని యహోవాయే ఆయన నిన్ను విడివడు నిన్ను ఎడబాయాడు చూడండి ఎందుకు బ మరొకసారి ద్వితీయ దేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఆరో వచనలో దేవుడు యహోశోని బలపరుస్తున్నాడు ఎవరిని బలపరుస్తున్నాడు అంటే భయపడొద్దు దేనికోసం భయపడద్దు అంటే వారిని చూచి ఎవరిని చూసి శత్రువును చూసి వా శత్రు సంబోం ఎక్కువగా ఉంది మనకంటే జ్ఞానంగా ఉన్నారు మనకంటే సామర్థ్యం కలిగి ఉన్నారు మనకంటే బలంగా ఉన్నారు అనేటువంటి విషయాలని అంశాలని పరిగణలో తీసుకొని నువ్వు భయపడొద్దు దిగులు ఎందుకంటే నీతో వచ్చేవాడు ఎవరనుకుంటున్నావు నీ దేవుడిని ఎగోవయే అంటే సర్వశక్తి కలి దేవుడు నీతో వస్తున్నాడు వారి కంటే శక్తి కలవాడు కాబట్టి ఆయన నిన్ను విడవాడు నేను ఎడబాయాడు అంటే వచ్చి నేను పురుకులు ముందు నడిపించి వెనక్కి మళ్ళీ దేవుడు నీతో రావట్లేదు ఎవరైనా నీతో వచ్చే దేవుడు అని అంటే నిన్ను బలపరిచి స్థిరంగా నీతో ఉండి నేను ఎడబాయకుండా నేను విడవకుండా నీకు తోడుగా ఉండే దేవుడు వస్తా ఉన్నాడు కాబట్టి నువ్వు భయపడొద్దు అని అన్నాడు ఏమండి భయపడుకుడి వారిని చూసి దిగులు పడుకుడి నీతో కూడా వచ్చివాడు నీ దేవుడని యహో ఆయన నిన్ను విడువడు ఎడబాయుడు అని చెప్పేసిన మాటని ద్వితీయ దేశ ద్వారా మరొకసారి దేవుడు వైహోశాతో మాట్లాడుతున్నట్లు అదే ద్వితీయ ఉద్దేశకాండము ముప్పై రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చిన ఒకసారి జ్ఞాపకం చేసినట్లయితే చాలా అద్భుతంగా రాయబడుతూ ఉంటుంది ఏడు ఎనిమిది విషయాలు చూసినట్లయితే పూర్వదిన జ్ఞాపకం చేసుకును తరతరముల సమస్యలను తలంచుకొనము నీ తండ్రిని అడుగుము అతను నీకు తెలుపును నీ పెద్దలను అడుగుము వారు నీతో చెప్పుదురు స్తోత్రం గాక ద్వితీయ దేశ ముప్పై రెండు వచ్చి ఏడు రెండు వచ్చి మాట ఏంటంటే పూర్వ దినాలను జ్ఞాపకం చేసుకో వెనక గడిచిన దినాలకు జ్ఞాపకం చేసుకో నీ తండ్రిని అడుగు వాటిని నీకు చెప్తాడు అంటే పూర్వకాలం ఎలా బయటకు వచ్చాము ఎలా యుద్ధాలను చేయించాము ఎలా దేవుడైన ఎహోవ మన పక్షాన ఉన్నాడు ఎలా దేవుడైన ఎహువ మనల్ని దాటించాడు నడిపించాడు అవన్నీ కూడా వారు నీకు తెలుపుతారు కాబట్టి అప్పుడు వాళ్ళు ఇంత చెబుతారు కాబట్టి నీకు ధైర్యం వస్తుంది నువ్వేం చేస్తావు అంటే పెద్దవాళ్ళని అడుగు అని చెప్పిస్తా అంటాను స్తోత్రం కలుగున్నాక ఎందుకో చూసుకున్నట్లయితే మహోన్నతు రగు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇస్రాయోల్ లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కాబట్టి ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు దేవుడిని బలపరుస్తాడు నీ పరిస్థితులు ఏవైనా సరే ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఆయన మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు నేను సంతోషపరిచే దేవుడు నిన్ను విడిచిపెట్టడు ఆయన నీకు ముందుగా ఉండేవాడు నీతో కూడా ఉండేవాడు ఆయన సరస్వతి గల దేవుడు నా ప్రియా యవనస్తురా యవనస్తురా ఎవరి కుమార్తె ఉదయ కాలశ్వరంలో ఏదైనా బాధ్యత విషయంలో కుటుంబ వ్యవహారాల్లో సేవా వ్యవహారాల్లో లేకపోతే మరికొన్ని వ్యవహారాల్లో ఏదైనా నీకు ఇబ్బంది కలుగుతుందేమో మోసే తర్వాత యహోషో అని ఇబ్బంది పడకుండా దేవుడు సహాయం చేసి నడిపించాడు కాబట్టి మన దేవుడు మనతో కూడా వచ్చేవాడు మన దేవుడు మనతో కూడా నడిచేవాడు మన దేవుడు మనల్ని నడిపిస్తూ మనకు ముందుగా వచ్చే దేవుడు కాబట్టి ఉదయ మనం భయపడాల్సిన అవసరం లేదు దిగులు పడాల్సిన అవసరం లేదు నిబ్బరం కలిగే ధైర్యంగా ఉంటే దేవుడు చేయవలసిన కార్యాలని తను చేసుకుంటూ పోతాడు దేవునికి మహిమకాలం కనుక కాబట్టి మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే నిన్ను విడివడు నేను ఎడబాయను నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండవు ఎందుకంటే నువ్వు చేయవలసిన పని ఉంది నువ్వు చేయవలసిన పని ఉంది అని చెప్పేసి అని కొన్ని భాగాల్లో యోహశోక్త దేవుడు మాట్లాడతారు ఆ పని ఏంటంటే ఇస్రాయల్ ప్రజలు నువ్వు వాటికి స్వాస్థ్యాన్ని అనుగ్రహించాలి ఇస్రాయల్ ప్రజలు నువ్వు కారణాల దేశం నడిపించాలి కారణం దేశాన్ని నువ్వు చేర్చాలి అది నీ పని అది నీ బాధ్యత కాబట్టి ఆ పని చేసేంతవరకు నేను నీకు తోడుగా ఉంటా నేను విడవను నేను ఎడబాయను నువ్వేం చేయాలంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు ఏహో శోతో మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నారు పిల్లర ఖచ్చితంగా నిబ్బరంగా ధైర్యంగా ఉన్నప్పుడే అద్భుతమైన దేవుడు ఆశ్చర్యకారాలు జరిగించే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేయగలడు మనం నిబ్రంగా లేకుండా ప్రికువరంగా ఉంటే దేవుడు కూడా మన జీవితం ఏం చేయలేడు కాబట్టి ఉదయ కాలశాల్లో పరిశుద్ధాత్తుడిని మాట్లాడుతున్నాడు నువ్వు ఏ విషయం కానీ చింతించకుండా ధైర్యంగా ఉండు ప్రభువుని జీవితంలో గొప్ప కార్యములు చేయను కాక ఆమె కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం పిల్లల పరిశుద్ధ ప్రేమతో కృపికలు దేవా హృదయకాల సమయంలోనే యహో శివ గ్రంథం ఒకటేమో ఆ రోజు మీరు అంత మాట్లాడుతున్నారు ప్రపభ నేను వెడువును ఎడబాయిను నిబ్రం కలిగి ధైర్యంగా ఉండమని చెప్పేసి అన్ని వాక్యం సెలవుతున్నాను ప్రపభా నిజంగా యహో శివను మీరు మోసే తర్వాత గొప్ప నాయకుడిగా పదమూడు యుద్ధాలు చేసేటువంటి స్థితులను మీరు నడిపించారు ప్రభా ఇదిగో తండ్రి అభాగ్యము అనర్హులంతండి యోగ్యత లేని సామర్థ్యం లేని బలం లేని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి మో మోసే తర్వాత యహో తోడుగా ఉన్నట్టు మాకును తోడుగా ఉండండి నడిపించండి బలపరచండి కృపణక్షేమం అనుగ్రహించండి మా బాధ్యతలు పూర్తి చేయనట్లుగా మా పక్షాన్ని మీరు కార్యాలు చేయండి ప్రభు వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె